స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. జై సీతారామ, జై హనుమాన్, అయోధ్య రామయ్య, దశరథ రామయ్య, జై సీతారాం. చాలా మాటకు స్వామి శరణం. మొట్టమొదటిగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడేది. మెయిన్ పాయింట్ వచ్చేసి చాలా మంది ఎక్కువ వాటుకు స్వామి భార్యాభర్తల వశీకరణ, నేను ఏ తప్పు చేయకున్నా మా భర్త మాత్రం మమ్మల్ని చాలా చిన్న చిన్న విషయాలు గొడవ పెట్టుకోవడం, పంచాలు పెట్టుకోవడం, అలగడము, లేదంటే భార్య భార్య పంచాలు పెట్టుకోవడం, అమ్మవారింటికి వెళ్ళకపోవడం, పిల్లలు చూసుకోకపోవడం, ఇటు భర్త ప్రాబ్లం ఉంటే భర్తకు, భార్య ప్రాబ్లం ఉంటే భార్యకు చిన్న తంత్రం వచ్చేసి ఆ తంత్రము ఆ యంత్రము చాలా మోస్ట్ అండ్ మోస్ట్ పవర్ఫుల్. ఆదివారం నాడు కానీ గురువారం నాడు కానీ ఆ యంత్రం రాసుకొని పూజా విధానం ఎట్లా చేయాలో ఏ విధంగా చేయాలో మీకు క్లియర్గా అన్ని డీటెయిల్గా నీట్గా చెప్తా, దాని ప్రకారం చేసుకొని అద్భుతమైన ఫలితాలు ఉంటుంది. భార్య భర్తలు ఏకమై ఉంటారు. భార్య భర్తలు ఏకమైనందుకు నేను చెప్పిన యంత్రం మంచిగా పనిచేస్తుంది. పనిచేసినందుకు మీరు మంచిగా ఉంటే ఆ పుణ్యం నాకు దొరుకుతుంది. మీరు సకల సంతోషం, దేవ భార్య భర్తలు ఏకమై ఉంటే సకల సంతోషపడతారు. దేవాన దేవతలు కూడా సకల సంతోషపడతారు. ఎప్పుడైతే భార్య భర్తలు పంచాయతీ పెట్టుకున్నారో అరకది బరకది కొట్లాటలు పంచాయతీ ఏం మనశ్శాంతి ఉండదు. పిల్లల కూడా కొట్లాట పెట్టుకుంటే కూడా అది వేస్ట్. నేను చెప్పిన ప్రకారం చేసుకొని నేను ఒక యంత్రం చెప్తా, ఆ యంత్రం ఏ విధంగా చేసుకోవాలని చెప్తా. నేను చూపించిన యంత్రం కనుక గురువారం నాడు కానీ ఆదివారం నాడు కానీ మంచిగా రాసుకోవాలి పెన్నుతోటి. ఏ విధంగా రాసుకున్నా చూపిస్తా. పెన్నుతో రాసుకున్న తర్వాత అమ్మవారి ఫోటో కానీ, ఈశ్వరుని ఫోటో కానీ, బ్రహ్మదేవుని ఫోటో కానీ, ఎటువంటి ఫోటో అయినా, ఏ దేవుని ఫోటో అయినా సరే, అంటే ఏ దేవుని ఫోటో బ్రహ్మచారులు అంటే ఇప్పుడు హనుమాన్ అట్లా అటు కాదు స్వామి, ఓన్లీ శివపార్వతి, శివపార్వతి మన కొమరెల్లి మల్లికార్జున స్వామి, రేణుక ఎల్లమ్మ, ఇలాంటి వారి భార్య భర్తలు ఉన్న వాళ్ళని మంచిగా దర్శనం చేసుకుని దండం పెట్టుకొని ఆ యంత్రం అక్కడ పెట్టుకొని అమ్మ తల్లి మా సంసారం ఎట్లుందని చెప్పి ఆ యంత్రాన్ని మీరు మళ్ళీ ఉల్లిగడ్డ రసం, ఉల్లిపాయ తెలుసు కదా, ఉల్లిపాయ బాగా దంచాలి, మిక్సీ తీసి దాని దగ్గర రసం తీయాలి. ఇదే పేపర్ మీద వేసిన యంత్రము దేవుడి దగ్గర పూజ చేసుకొని అదే పేపర్ మీద వేసిన యంత్రాన్ని మీరు తీసుకొని ఉల్లిపాయ రసం తీసుకోవాలి. ఉల్లిపాయ రసం తీసుకొని ఒక చపాతీ చేయాలి. మీరు డైలీ చపాతీ ఎలా చేస్తారు ఇంట్లో, అదే విధంగా చపాతీ చేయాలి. చపాతీ చేసి ఆ చపాతీ పైన ఎట్లా రాయాలి, దేనితో రాయాలని డౌట్ ఉంటుంది మీకు, దేనితో అవసరం లేదు. ఉల్లిపాయ రసం చేయితోటి ఇట్లా అద్దుకోవాలి. ఇట్లా అద్దుకొని ఆ రొట్టె పైన ఇట్లా రాయాలి. నేను చెప్పిన యంత్రాన్ని రాయాలి. రాసి భర్తకు తినిపించారు అనుకో, ఎటువంటి గొడవ కానీ ఎటువంటి పంచాలు కానీ తక్కువ అవుతుంది. ఇంకో మాత స్వామి దగ్గర కూడా అలవాటైన నీ మాటని వినడం, నీ మాటని మంచిగా దగ్గరికి రావడం, భార్యతోటి ప్రేమగా ఉండడం, కలిసిమెలిసి ఉండడం, మంచిగా ఇక అన్యూన్యంగా కొత్తగా పెళ్ళైన ఎట్లా ఏ విధంగా ఉంటారో మంచిగా మనస్ఫూర్తిగా ఎట్లుంటారో భగవంతుని దయ వల్ల భార్య భర్తలు. ఒకవేళ భార్య గయ్యాల గంపదుండి పంచాలు పెట్టుకుని ఊకే వర్రి మనశ్శాంతి లేకుండా ఒకటే వర్రిందే వర్రు కడిగిందే కరుగుడు రకరకాలు ఉంటారు కదా స్వామి. అట్లా ఉన్న వాళ్ళకు మాత్రం మీరు చేయవలసిన పని ఏంటంటే ఇప్పుడు భర్తకు ప్రాబ్లం ఉన్నదనుకో భర్తకు తినిపించవచ్చు, భార్య ఇట్లా చేసిననుకో భర్త భార్యకు తినిపించవచ్చు. దీనివల్ల ఎటువంటి హాని లేదు, ఎటువంటి ప్రమాదం లేదు. యంత్రాన్ని రొట్టెపై రాయాలి. ఆ రొట్టె తీసుకొని పోయి ఎవరైతే తినబెట్టరు, పిల్లలు పెడితే పిల్లలు తింటారు, భర్త పెడితే భర్త తింటాడు, భార్య పెడితే భార్య తింటారు. అంటే అంటే ఎవ్వరు వినట్లేదు. భార్య భర్తలు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇద్దరాలు మొదలు తిన్నా కూడా నష్టం లేదు. భార్యాభర్తలు ఏకమై మనం ఇట్లా మంచి ఇద్దరు మంచిగా ఉండాలి, ఏ కూడా పెట్టుకోదని ఇద్దరు ముగ్గురు డిసైడ్ అయ్యి ఇద్దరు డిసైడ్ అయ్యి కూడా రొట్టె పైన ఏముంది, నేను చెప్పిన యంత్రాన్ని పూజ చేసిన దగ్గర పేపర్కి వదిలిపెట్టిన పేపర్ మీద చూసుకొని ఈ రొట్టె పైన మన ఉల్లిగడ్డ రసం తీసుకొని ఆ రసంతో మన రొట్టె పైన రాయాలి యంత్రాన్ని. రొట్టె పైన రాసిన తర్వాత ఆ రొట్టెపై రాసిన యంత్రాన్ని ఇద్దరు ఏ కూరైనా నాన్ వెజ్ ఐటమ్స్లో మాత్రం రొట్టె తినరాదు. తింటే మాత్రం వెజిటేరియన్ దాంట్లోనే ఆ రొట్టె తిన్నట్టయితే భార్యాభర్తలు ఏకమై ఉంటారు. ఈ మందులు మార్పుల కంటే నెంబర్ వన్ చూపిస్తా. ఆ యంత్రం విధి విధానం అనేది కరెక్ట్ నేను చెప్పిన ప్రకారం చేసుకోండి. స్వామి శరణం. దా నేను సపరేట్ ఆల్రెడీ రాసి పెట్టుకున్నా, అంటే మిస్టేక్ రాకూడదు రావుందని మీరు క్లియర్గా రాసుకోవాలి. యంత్రము చూపిస్తా. స్వామి శరణమయ్యప్ప. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇట్లా డబ్బా ఉంటుంది అనమాట. ఇట్లా మూడు డబ్బాలు తీసుకోవాలి. ఒకటి, రెండు, ఇట్లా మూడు తీసుకోవాలి. ఇక్కడ కూడా సరే ఒకటి, రెండు, ఇట్లా మూడు డబ్బాలు తీసుకోవాలి. మూడు బాక్సులు నేను ఏ విధంగా అయితే తీసుకున్నా అదేవిధంగా ఫస్ట్ అక్షరం ఎక్కడ రాస్తున్నా, సెకండ్ అక్షరం ఎక్కడ రాస్తున్నా క్లియర్గా తెలుసుకోవాలి. దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది. వశీకరణ వశీకరణ యంత్రం మీకు అర్థమయ్యేటట్టు రాస్తున్నా స్వామి, అవసరం లేదు, మీకు అర్థమయ్యేటట్టు రాస్తున్నా. చూడండి, క్లియర్ క్లియర్గా చూసుకోండి. నేను చూసుకున్న ప్రకారంగా మీరు దాన్ని బట్టి చేసుకోవాలి. ఇక ఫస్ట్ ఈ అక్షరం రాస్తున్నా, ఒకటి, ఇట్లా రెండు, మూడు. అంటే నేను కౌంటింగ్ అనేది చెప్తున్నా. ఎట్లా యంత్రం రాసుకుంటే అదే విధంగా రాసుకోవాలి, మిస్టేక్ చేయొద్దు. ఇట్లా ఇదే విధంగా క్లియర్గా రాసుకోవాలి నీట్గా. యంత్రం తప్పు పోయిందంటే పని చేయదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. యంత్రం నేను ఏ విధంగా అయితే రాస్తున్నానో మీరు అదే విధంగా రాసుకోవాలి. అట్లా రాస్తే దాని ఫలితం ఉంటుంది. తప్పు రాస్తే మాత్రం తప్పు పోతుంది, అది పని చేయకుండా అయిపోతుంది. నీట్గా సింపుల్గా మీకు అర్థమవుతుంటే పెద్ద స్కెచ్ తోటి రాస్తున్నా. దీని పేరు వశీకరణ యంత్రము. ఇప్పుడు భార్యాభర్తల పేరు రాసుకోవాలి. ఇక్కడ భార్య పేరు, ఇప్పుడు భార్య పేరు సీత, భర్త పేరు రాము. ఇప్పుడు నేను ఇట్లా రాము సీత అని రాస్తున్నా. ఇక్కడ మీరు రాసుకోవచ్చు, బా భర్త పేరు భార్య పేరు రాసుకోవచ్చు. మీకున్న ప్రాబ్లమ్స్, గొడవలు జరుగుతున్నా కూడా ఇక్కడ గొడవలు రాసుకోవాలి. అంటే అమ్మవారి దగ్గర మీరు అమ్మవారి దగ్గర పెట్టుకున్న టైంలో మాత్రమే పేపర్ పైన రాసుకోవాలి. పేపర్ పైన రాసుకొని మాకు ఇట్లా గొడవలు అవుతున్నాయి, మేము అన్యోన్యంగా ఉండాలి, భార్యాభర్తలు మేము మంచిగా ఉండాలి అన్నప్పుడు ఈ పేపర్ పైన రాసుకొని బొట్టు పెట్టుకోవాలి. చూపిస్తే బొట్టు ఎట్లా పెట్టాలి కూడా మీకు కన్ఫ్యూజ్ అవుతుంది. ఇంకో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఇట్లా తొమ్మిది బొట్లు పెట్టుకోవాలి. తొమ్మిది బొట్లు ఏది పెట్టాలి? హనుమాన్ చండూరం పెట్టుకోవాలి. హనుమాన్ చండూరం పెట్టుకున్న తర్వాత మీరు ఈ బొట్టుని పెట్టిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టి ఏ విధంగా పూజ విధానం మంచి చేసుకున్న తర్వాత ఈ యంత్రం అక్కడ పెట్టేసాలి. మళ్ళీ మీరు ఎప్పుడైతే చపాతీ చేసుకున్నారో ఆ చపాతీ కూడా ఏ వారమైనా చేసుకోవచ్చు. ఆ చపాతీ చేసుకున్నప్పుడు మాత్రం ఆ ఉల్లి రసం, ఉల్లిపాయ రసంతో మాత్రం చేయితోటి రాసుకోవాలి. రొట్టె పైన చేయితోటి రాసుకొని భార్య భర్తలు తినొచ్చు. అది ఏ వారం తినాలో ఎప్పుడు తినాలో అవసరం లేదు, ఏ వారమైనా తినొచ్చు. కానీ గురువారం నాడు ఆదివారం నాడు పూజ విధానం చేసుకుని మాత్రం ఈ యంత్రం అమ్మవారి దగ్గర పెట్టి మీరు ఏ వారమైనా రొట్టె చేసుకొని భర్తకు తినిపించినట్టయితే భర్తని మాటిని మంచిగా అన్యోన్యంగా ఉంటారు. ఒకవేళ భార్య మాత్రం తినాలనుకుంటే మాత్రం భార్య కూడా అన్యోన్యంగా ఉంటుంది. ఇది మోస్ట్ పవర్ఫుల్ యంత్రం. మీకు కనిపిస్తే అయితే మళ్ళీ ఒకసారి యంత్రం చూపిస్తాను. స్వామి శరణం. ఇగో ఈ ఎస్ టైప్ ఉంటుంది. ఇవి తెలుగు అక్షరాలే, రకరకాలు ఉంటాయి. ఒకటి ఫస్ట్ వన్, ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది third, fourth, fifth, sixth, seventh, eighth, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, sixteen sixteen వస్తాయి. ఈ సిక్స్టీన్ మీరు పదహారు అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి. నేను ఏ విధంగా అయితే యంత్రం రాసిందో అదే విధంగా మీరు ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత భార్యాభర్తలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లక్ష పర్సెంట్ ఈ యంత్రం చాలా మోస్ట్ అండ్ మోస్ట్ పవర్ఫుల్. వశీకరణం అంటే భార్య కానీ భర్త కానీ మనకు వశీ వశీ వశమై ఉండు అంతే. దీనికి మాత్రం ఎటువంటి ప్రమాదం లేదు, ఎటువంటి నియమాలు లేవు. చాలా మోస్ట్ పవర్ఫుల్ అయినది. మీరు చేసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు, లక్ష పర్సెంట్ కాదు, అమ్మవారి దయ వల్ల చాలా మంచి అద్భుతంగా జరుగుతుంది. ఈ యంత్రం వచ్చేసి ఇప్పుడు ఈ సీతారామ మళ్ళీ కలిపి, ఇప్పుడు సీత అనేది భార్య పేరు, రాము అనేది భర్త, ఇదేమో భార్య, ఇదేమో భర్త అంటే గుర్తుపెట్టుకోవాలి. సీతారామ అనేది రాసిన ఈ సీతారామ అనేది కరెక్ట్ గుర్తు పెట్టుకొని రాసుకోవాలి. భార్య భర్తల పేరు రాసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుని ఆ రోజు మొత్తం వదిలేసేయండి. తర్వాత మీరు ఎప్పుడైనా చపాతీ చేసుకుని తినేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది చేసుకొని తినండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని భార్యాభర్తలకు సంబంధించిన లవర్స్ వాళ్లకు వీళ్లకు మాత్రం సంబంధించింది కాదు. దోస్తాన్లు కానీ లవర్స్ కానీ పనికి రాదు. ఇది ఓన్లీ భార్యాభర్తలకు సంబంధించిన వశీకరణ తంత్రం యంత్రం. ఇది మాత్రం ఉపయోగించుకున్నట్టయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ కాదు, లక్ష పర్సెంట్ కాదు, మీరు ఉపయోగించుకున్న ఒక వారం రోజుల్లోనే రిజల్ట్ తెలుస్తుంది. దీంట్లో ఎటువంటి ప్రమాదం లేదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. చాలా విలువైన యంత్రం, చాలా గొప్పైన యంత్రం. భగవంతుడు ప్రసాదించిన భార్యాభర్తలు కానీ చిన్న చిన్న కొట్లాటలు కానీ విడిపోతారు కాబట్టి దానికి భగవంతుడు మనకు అందించిన కాబట్టి ఈ యంత్రాన్ని కరెక్ట్ యూజ్ చేసుకున్నట్టయితే మీకు ఎటువంటి ప్రమాదం ఉండదు. స్వామియే శరణమయ్యప్ప. యూజ్ చేసుకోండి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే, భార్యాభర్తలు కలిసిమెలిసి ఉంటే దేవాది దేవతలు కానీ మెచ్చుతారు.
భార్యాభర్తలు మంచిగా లేకపోతే కూడా అరకత ఉంటుంది, బరకత ఉంటుంది, ఇంట్లో పంచాయతీ పెట్టుకుంటే మనశ్శాంతి ఉంటుంది, లక్ష్మీదేవి కూడా ఇంట్లో నిలవది. భార్యాభర్తలు మంచిగా ఉంటే మాత్రం లక్ష్మీదేవి కానీ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మన ఇంట్లో ఉన్న దేవాది దేవతలు మనకు సపోర్ట్ ఇస్తారు, అన్ని విధాలు మంచిగా ఉంటుంది. అందుకే భార్య నేర్పియొద్దు, భర్తని కష్టపెట్టొద్దు, భార్య నేర్పియొద్దు, రెండు విధాలుగా. మళ్ళీ భా భర్త నేర్పియొద్దు, భార్య కష్టపెట్టొద్దు, రెండు విధాలు. ఇద్దరు మొగులు మంచిగా అర్థం చేసుకున్నాను అంటే సంసారం మంచిగా ఉంటుంది. నేను చెప్పిన ప్రకారమే చేసుకోరు, మీరు ఎప్పుడు బాగుపడరు. జై సీతారాం, జై హనుమాన్, స్వామియే శరణమయ్యప్ప.